నుంచి మన ఫౌండేషన్ తరఫున రాగమ్మ గారు నాకు తల్లితో సమానం. మన ఫౌండేషన్ తరఫున వివిధ కార్యక్రమాల్లో ఎప్పుడూ పాల్గొంటూ ఉంటుంది. అర్ధాంతరంగా చిన్న వయసులోనే వారి కూతురు అరుణ గారు కాలం చేశారండి. వారి జ్ఞాపకార్థకంగా ఈరోజు మీకు ఈ మధ్యాహ్న భోజనాన్ని అందిస్తున్నందుకు రాగమ్మ గారికి ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు తెలుపుతూ, అరుణ గారి ఆత్మ శాంతించాలని, ఆమె దీవెనలు, ఆ భగవంతుని ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన రాగమ్మ గారికి మరియు మన ఫౌండేషన్ సభ్యులు రాము, రాధక్క గారులకు కూడా మనం ధన్యవాదాలు తెలుపుతూ ఒక్క నిమిషం అరుణ గారి ఆత్మ శాంతించాలని మనం అందరం మౌనం పాటిద్దాం. అరుణ గారి ఆత్మ శాంతించాలని మరొకసారి కోరుకుంటూ ఈరోజు మనకి ఈ అన్నదానాన్ని సమర్పిస్తున్న రాగమ్మ గారికి మనం అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, కృష్ణార్పణం.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీశమా అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా.
దసరా వచ్చిందని మేడం కుర్చీలో కూర్చో.
ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా?
ఏం అనలేదు తల్లే.
మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట.
రేపు ఉదయం కూడా వస్తుంది.
అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీశమా అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా.
ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. మగువా మగువా, లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా, నీ సహనానికి సరిహద్దులు కలవా?